హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితబాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రజాశక్తి ఎడిటోరియల్ అంశంగా వైజ్ఞానిక పథంలో భారత్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వైజ్ఞానిక పథంలో భారత్, ఇక వినండి. 4 దశాబ్దాల తరువాత మరొక భారతీయ వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్షంలో అడుగుపెట్టడం దేశానికి గర్వకారణం. భూమికి 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న అంతరిక్ష పరిశోధనా కేంద్రంలో మువ్వన్నెల పతాకాన్ని ప్రదర్శించటం భారతీయులందరికీ సంతోషకరమైన అనుభూతి. భారత కాలమానం ప్రకారం అమెరికాలోని ఫ్లోరిడా కెన్నడీ అంతరిక్ష పరిశోధనా కేంద్రం నుంచి బుధవారం మధ్యాహ్నం 12:01 బయలుదేరిన వ్యోమనౌక గ్రీస్ 28 గంటల పాటు ప్రయాణించి గురువారం సాయంత్రం 4:30 గంటలకు అంతరిక్ష పరిశోధనా కేంద్రానికి విజయవంతంగా చేరింది. ఆ దృశ్యాలను దేశం టీవీల్లో ఆనందోత్సాహాలతో వీక్షించింది. అభివృద్ధి చెందిన దేశాల నుంచి వ్యోమగాములు అంతరిక్షంలోకి వెళ్ళడం, రావటం ఇటీవలి కాలంలో సర్వసాధారణ విషయమే అయినప్పటికీ 1984లో రాకేష్ శర్మ తరువాత మరొక భారతీయ పౌరుడు రోదసీ యాత్ర చేయడం ఇదే ప్రథమం. 4 దేశాల అంతరిక్ష పరిశోధనా కేంద్రాలు సంయుక్తంగా తలపెట్టిన ఈ అంతరిక్ష అధ్యయన యాత్ర మానవాళి వైజ్ఞానిక పథంలో మరొక ముందడుగు. నాటి సోవియట్ రష్యా సహకారంతో 1984 ఏప్రిల్ 3వ తేదీన అంతరిక్షంలోకి వెళ్ళిన రాకేష్ శర్మ రోదసీలో అడుగిడిన మొట్టమొదటి భారతీయ వ్యోమగామిగా చరిత్రలో నిలిచాడు. రష్యాకు చెందిన ఇద్దరు వ్యోమగాములు రాకేష్ శర్మ బృందం అంతరిక్షంలో 7 రోజుల 21 గంటల 40 నిమిషాల పాటు గడిపారు.
బయోమెడిసిన్, రిమోట్ సెన్సింగ్ తదితర రంగాల్లో 43 రకాల పరిశోధనలు చేసింది. వాతావరణం లేని రోదసీలో మందుల పని విధానం ఎలా ఉంటుందో సాగించిన ప్రయోగం తరువాతి కాలంలో వ్యోమగాముల ఆరోగ్య విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలను మరింత స్పష్టపరిచింది. ఒక భారతీయుడు రోదసీలో తొలి అడుగు వేయటానికి నాటి సోవియట్ సోషలిస్ట్ రష్యా అందించిన సహకారం చాలా గొప్పది. మన దేశం నుంచి రాకేష్ శర్మ ఎంపికయ్యాక యూరీ గగారిన్ స్పేస్ సెంటర్లో ప్రత్యేక శిక్షణ ఇచ్చింది. దిగ్విజయంగా యాత్రను ముగించాక రాకేష్ శర్మను కూడా తన వ్యోమగాముల స్థాయిలోనే గుర్తించి యుఎస్ఎస్ఆర్ హీరో పురస్కారంతో గౌరవించింది. భారతదేశం కూడా రష్యన్ వ్యోమగాముల అయినటువంటి యూరీ మాలిషెవ్, గెన్నాడి స్ట్రోక్లోవ్లు వారిద్దరికీ అశోక చక్ర పురస్కారం అందించింది భారతదేశం. రెండు దేశాల మధ్య గొప్ప సుహృద్భావం పతాక స్థాయిలో ప్రదర్శితమైన సందర్భం అది. దానికి ముందు ఆ తరువాత కూడా అంతరిక్ష పరిశోధనల్లో రష్యా మన దేశానికి గొప్ప శాస్త్ర సాంకేతిక సహకారం అందించింది. తాజా రోదసి అధ్యయనం అమెరికా నేతృత్వాన పోలెండ్, హంగేరీ, ఇండియాల నుంచి ఒక్కొక్కరు చొప్పున మొత్తం నలుగురు వ్యోమగాములు వారి బృందంతో సాగుతుంది. అంతరిక్ష కేంద్రంలో ఉండి 14 రోజుల పాటు ఈ బృందం పరిశోధనలు నిర్వహిస్తుంది. మొత్తం 60 అంశాలపై పరిశోధనలు చేయాలని నిర్ణయించగా ఇందులో మన ఇస్రో ప్రతిపాదించిన అంశాలు 9 ఉన్నాయి. దీర్ఘకాలం పాటు చేపట్టే రోదసీ యాత్రల్లో వ్యోమగాములు శారీరక మార్పులపై ఈ బృందం పరిశోధిస్తుంది. అంతరిక్షంలో ఉన్నప్పుడు కండరాలు, గుండె, రక్తనాళాలు, రోగనిరోధక వ్యవస్థపై కలిగే ప్రభావం గురించి అధ్యయనం చేస్తుంది. ఈ పరిశోధనల ద్వారా చేసే నిర్ధారణలు అక్కడి పరిస్థితులను అర్థం చేసుకోవడానికి, అధిగమించటానికి దోహదపడతాయి. నూతన ఆవిష్కరణలు చేయడానికి ప్రేరణ కలిగిస్తాయి. అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రం 90 నిమిషాలకొకసారి భూమి చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడి నుంచి భూమి ఒక రంగుల బంతి వలె గోచరిస్తుంది. అన్ని దేశాలకు, అన్ని దేశాల ప్రజలకు ఆవాసంగా ఉన్న భూగోళం ఎల్లలోకము ఒక్క ఇల్లై సాగాలి అన్న మహాకవి గురజాడ మాటలకు గుర్తుగా కనపడుతుంది.
శుభాంశు శుక్ల అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమె ఆకాంక్షించినట్లు ప్రపంచమంతా ఒక్కటే అన్న వసుదైక భావనకు శాస్త్ర విజ్ఞానం సహాయకారి కావాలి. సైన్స్ను ఇరుకు భావాల్లోకి ఇరికించకుండా, వ్యాపార ఆధిపత్య అవసరాలకు సాధనంగా వాడకుండా ఉండే విశాల హృదయాన్ని ప్రపంచం సాధించాలి. పెట్టుబడుల కట్టుబడితో నిర్మించని సమతా సమాజాలతోనే అలాంటి స్వప్నం సాకారమవుతుంది అంటూ వైజ్ఞానిక పథంలో భారత్ అనే ఈ అంశం ప్రజాశక్తి ఎడిటోరియల్ సౌజన్యంతో మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వైజ్ఞానిక అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.